అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. నాకు జిఆర్ఈ టోఫిల్లో మంచి స్కోరు రావడంతో యుఎస్లో నేను అప్లై చేసిన రెండు మూడు టాప్ యూనివర్సిటీల నుంచి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఎంఎస్ చేయాలని మనసు పీకుతున్నా నా కాళ్లకు బంధాలు అడ్డొస్తున్నాయి. అమెరికా ప్రయాణానికి అవకాశం చేతికి రాగానే నా మనసెందుకో గందరగోళంగా తయారయ్యింది. బుర్ర వేడెక్కిపోతుంది. అప్పటికే యుఎస్లో ఎంఎస్ చేస్తున్న తమ్ముడితో చెప్పాను, నేను కూడా ఎంఎస్ చేయడానికి వస్తున్నాను అని. అలా చెప్పినప్పుడు వాడు నన్ను కంగ్రాట్స్ చెప్పడం చెయ్యలేదు సరికదా, కనీసం సంతోషించను కూడా లేదు. ఇప్పుడు నాకు వచ్చిన ఇంట్రెస్టు మూడేళ్ల క్రితం వచ్చి ఉంటే బాగుండేదన్నాడు. వాడు చెప్పింది నిజమే అయినా వాడి మాట నన్ను రావద్దు అన్నట్లుగా ఉంది. నా మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లుగా అయ్యింది. నిజానికి నేను అమెరికా వెళ్ళాలనుకున్నది డబ్బు సంపాదనకే కాదు, అక్కడ తమ్ముణ్ణి అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండొచ్చు, కలుసుకుంటూ ఉండొచ్చు అని, మా అన్నదమ్ముల బంధం బలపడుతుందని, చిన్నప్పటిలాగానే కలిసి ఉంటాము అని. వాడు నన్ను అక్కడకు రమ్మని స్వాగతం పలికి ఉంటే ఎగిరిపోవడానికి సిద్ధమయ్యేవాడినేమో. నేను రావడం తమ్ముడికి ఇష్టం లేదని నాలో నేనే రెండు రోజులు కుమిలిపోయాను. ఇంకోవైపు అమ్మా నాన్నలు గుర్తుకొస్తున్నారు. మూడు నాలుగేళ్లలో నాన్న ఉద్యోగం నుంచి రిటైర్ అవ్వబోతున్నారు. అంటే అమ్మకు నాన్నకు పెద్ద వయస్సు వచ్చేసినట్లే. ఆ వయసులో వారిని వదిలి అమెరికాలో ప్రశాంతంగా ఉండగలనా నేను? కష్టమొస్తే వారిని ఆదుకునేదెవరు? అక్కడ చదువైపోయిన తరువాత వెంటనే తిరిగి రావడానికి కుదరదు. ఆ చదువు కోసం చేసిన బ్యాంకు లోన్లు, అప్పులు తీర్చాలి. ఆపై కొన్నాళ్ళు సంపాదించుకోవాలి. తిరిగి రావాలంటే కనీసం ఐదారేళ్లైనా పడుతుంది. ఈ ఐదేళ్ల ఆరేళ్లలో నాకు పెళ్ళవకుండా ఉంటుందా? పిల్లల్ని కనకుండా ఉండగలనా? నా భార్య పిల్లలు అక్కడి వాతావరణానికి అలవాటు పడిపోయి ఇండియా రావనంటారేమో. పోనీ అమ్మా నాన్నలను అక్కడికే తీసుకువెళ్ళిపోదాము అంటే ఊహు, వీళ్ళు ఖచ్చితంగా ఇల్లు కదిలి రారు. వయసు మీరిన తల్లిదండ్రులు ఇక్కడ, మేము అక్కడ ఉంటే నా మనసు కుదురుగా ఉంటుందా? మా పిల్లలు ముద్దు మురిపాలకు అమ్మా నాన్న దూరం అయిపోరు. అందరిలాగా వారికి మనవాళ్లతో ఆడుకోవాలని, జోలపాడాలని సరదా ఉంటుంది కదా. ఎవరికైనా తమ పిల్లల మీద కంటే మనవల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది అంటారు. నానమ్మ నన్ను తమ్ముణ్ణి ఎంత ముద్దు చేసేది. ఇప్పటికీ నానమ్మకి నేనంటే ముద్దే. నాకు పెళ్ళి చేసేస్తే పిల్లాడు పుడతాడని, ఆ పుట్టే మునిమనవడి నోట్లో బంగారు బుగ్గు గిన్నెతో పాలు పోయాలని కోరిగ్గా ఉందట. చిన్నాన్నలిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోవడంతో మాతో గడిపినట్లుగా వాడి వారి పిల్లలతో ఏనాడూ గడపలేదు నానమ్మ. వారికి తెలుగు రాక, నానమ్మకి ఇంగ్లీష్ రాక వెళ్ళిన రెండు నెలలకే తిరిగి వచ్చేసేది, అక్కడ ఉండలేక ఆ వాతావరణానికి. ఇక్కడ పెద్ద కొడుకుగా నాన్న, పెద్ద కోడలుగా అమ్మ ఉండబట్టే నానమ్మ కాళ్ళు చచ్చుబడిపోయినా ఆమెకు మూడవ కాలుగా నిలబడ్డారిద్దరూ కూడాను ఈ వయసులో. ఇలాంటి కుటుంబంలో పెరిగిన వాడిని కాబట్టే ఆ అనుబంధాలను వదులుకోలేక ముందు చూపుగా నాలో ఇన్ని ఆలోచనలు భయపెడుతున్నాయి.
అందుకే నాకొచ్చిన.
స్టడీ ఆఫర్ లెటర్స్ని పక్కన పెట్టి నేను పనిచేసే ఆఫీస్లో రేపు ఇద్దామనుకుంటున్న రిజిగ్నేషన్ లెటర్ను చించి పారేశాను. ఆ మర్నాడు అమ్మ దగ్గర నుంచి ఫోన్. ఆఫర్ లెటర్స్ వచ్చాయన్నావు, ఐడెంటిటీ రాగానే వీసాకి అప్లై చేస్తానన్నావుగా, ఇంతకీ ఏ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు, ప్రయాణం ఎప్పుడు ఉంటుంది? అమ్మ అలా అడుగుతుంటే నన్ను ఎప్పుడు అమెరికాకు తోలేద్దామా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉంది. నాకెందుకు వీళ్ళ మీద ఇంత ప్రేమ, ఇది ఎక్కువైతేనే మనసు నలుగులాటకు గురయ్యేది అనిపించింది నాకు. ఎందుకో ఒక్కసారిగా అమ్మ మీద అరిచేశాను. అక్కడ తమ్ముడు రావద్దంటున్నాడు, ఇక్కడ మీరు పొమ్మంటున్నారు, నేను కూడా మీ దగ్గర ఉండడం మీకు ఇష్టం లేనట్లుగా ఉంది. మనసులోని బాధను వెళ్ళగక్కి ఫోన్ కట్ చేశాను కోపంగా. మర్నాడు కంప్యూటర్ ఆన్ చేసి జీమెయిల్ ఓపెన్ చేశాను. ఇన్బాక్స్లో అమ్మ పంపిన మెయిల్ కూడా ఉంది. తమ్ముడు అమెరికా వెళ్ళినప్పటి నుంచి కొద్దో గొప్ప కంప్యూటర్ వాడకం వచ్చింది అమ్మకి. తెలుగు మాటల్నే ఇంగ్లీష్లో టైప్ చేస్తూ చాటింగ్ చేసి మాట్లాడేస్తూ ఉంటుంది వాడితో. ఇప్పుడు నాకు వచ్చిన మెయిల్లో కథలాంటి పెద్ద ఉత్తరమే రాసేసింది. కాస్త ఇబ్బంది పడుతూనే చదవడం మొదలుపెట్టాను నేను. ఒరేయ్ నాని, ఎలా ఉన్నావురా? నా మీద అలక తగ్గిందా? అత్త నాకన్ని విషయాలు చెప్పింది నీ గురించి ఎంతో గొప్పగా. నీ మనసులోని వేదననంతా అత్తతో చెప్పుకున్నావట కదా నువ్వు. మా కోసం నువ్వింతగా ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషించామురా నేను మీ నాన్న. నీలాంటి కొడుకుని కన్నందుకు కన్నవాళ్లుగా చాలా గర్వపడ్డాం. కానీ ఎందుకురా మా మీద నీకింత ప్రేమ? నీ భవిష్యత్తు ప్రణాళిక వేసుకుని మా బాధ్యత గురించి ఆలోచిస్తూ నీకొచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవడం నీకు న్యాయం అనిపించిందేమో కానీ మాకు చాలా బాధగా ఉంది. నువ్వు తీసుకున్న నిర్ణయం హర్షించదగ్గదే అయినా వద్దురా, ఈ త్యాగాలు ఈ తరానికి సరిపోయేవి కావు. ఎవరి దారి వారు చూసుకోవాలి. నువ్వు పై చదువులకు వెళ్ళి ఉన్నత స్థాయికి చేరుకుంటే మాకు మాత్రం ఆనందం కాదు. రూపాయికి డాలర్కి తేడా లేదు. నీకు ఇక్కడ వచ్చే యాన్యువల్ ఇన్కమ్ నీకు అక్కడ మంత్లీ ఇన్కమ్గా వస్తుంది. రూపాయలకే పరిమితమైపోవాలి అనుకుంటే ఇక్కడే ఉండిపో, డాలర్లు కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళిపో. ఇలా అన్నందుకు బాధపడ్డావు కదూ, నాకు తెలుసు నీకు వాటన్నింటికంటే అనుబంధాలే ముఖ్యమని. మా గురించి ఆలోచించి మాత్రం నువ్వు పొరపాటు నిర్ణయం తీసుకోకు. మేము నీ దగ్గరకు వచ్చి ఉంటామని మాత్రం ఆశపడకు. రేపొద్దుట నీ భార్యా పిల్లలతో స్వేచ్ఛగా గడపాలన్నా, మేము సంతోషంగా జీవించాలి అన్నా ఎవరికి వాళ్ళు ఉంటూ అప్పుడప్పుడు కలుసుకోవడమే మంచిది ఈ రోజులలో. అలాంటి రోజున మా అత్తాకోడళ్ల మధ్య ఎలాంటి మనస్పర్ధాలు రావు. నా మాట కాదని మీ దగ్గరే మమ్మల్ని ఉంచుకుని ప్రేమగా చూసుకోవాలని ఒక కొడుకుగా నీకు అనిపించినా నా కోడలికి ఇష్టం లేకపోవచ్చు. కోడలు అత్తలో అమ్మను చూసుకోలేదు, అత్త కోడలో కోడలిలో కూతుర్ని చూసుకోలేదు. బంధం అనేది రక్తంలో రావాలి, కలుపుకుంటే వచ్చేది కాదు. నీకు అర్థమవ్వాలంటే నా జీవిత పుస్తకంలోని కొన్ని పేజీలు నీకు క్లుప్తంగా చెబుతాను విను. నాన్నతో నాకు పెళ్ళయి పాతికేళ్లు దాటిపోయినా కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు నానమ్మతోనే మా జీవనం. ఆవిడతో ఇన్నేళ్లు గడిపినా మా అత్తాకోడళ్ల మధ్య ప్రేమ ఆప్యాయతలు అంతంత మాత్రమే. ఎక్కడో దూరంగా ఉన్న చిన్న కోడళ్ళంటే ప్రాణం పోసేవారు. నిజమే మరి, దూరంగా వారి మధ్య ఉన్న వారి మధ్య మనస్పర్ధలు ఎలా వస్తాయి? దగ్గరగా ఉంటేనే మనసుల్లోని కల్మషం బయటపడేది. ఏది ఏమైనా ఇన్నేళ్లు అత్తగారితో కలిసి ఉంటున్నందుకు అంతా నన్ను గౌరవంగా చూస్తూ ఉంటారు. అది నా గొప్పతనం కాదు, మా పెద్దల నుంచి నాకు వచ్చిన సంస్కారంతో నాన్నకు నానమ్మ మీదున్న బాధ్యతకు భంగం రాకుండా అతి కష్టం మీద పెద్ద కోడలుగా నా బాధ్యత నెరవేరుస్తున్నానంతే. ఇదే మార్గాన్ని నీకొచ్చే భార్య కూడా అనుసరించాలనే స్వభావం కాదు నాది. అందుకే మనం దూరంగా ఉంటూ అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉందాము. అప్పుడే మన మధ్య గౌరవము, బంధాలు గట్టిపడతాయి. అత్తాకోడళ్ల మధ్య నలిగిపోయే భర్తలో నువ్వు ఒకడివి కాకూడదనే నా తాపత్రయం. కలిసి ఉండడానికి ఇదే నా అడ్డుగోడని నువ్వు అనుకోవచ్చు. ఇంకా బలమైన కారణం కూడా ఉంది. కొన్ని రోజుల బట్టి కాళ్ళు చచ్చిపడిపోయి మంచానికి అతుక్కుపోయిన నానమ్మకు నేనొక్కదాన్నే సేవ చేయడం నాకు కష్టంగానే ఉంది. ఆవిడని లేపి కూర్చోబెట్టాలన్నా పడుకోబెట్టాలన్నా సత్తువ లేని ఆ మనిషిని ఎత్తడానికి నాన్న హెల్ప్ చేస్తున్నా నా భుజాలు పట్టేస్తున్నాయి. ఆవిడ చేసుకోలేని పనులన్నీ నా మీదే పడ్డాయి. ప్రతిరోజు మంచం మీదే చేస్తున్న మలమూత్రాలను ఎత్తి ఆవిడ ఒంటిని శుభ్రం చేయడం నా వల్ల కాదనిపిస్తుంది. దూరంగా ఉంటూ ఇలాంటి సేవలను తప్పించుకున్న తోడికోడళ్ల మీ అదృష్టానికి అసూయ పడుతున్నాను. నా అసహాయతకు కారణం నా మీద పడ్డ బాధ్యత. పూర్వం ఉమ్మడి కుటుంబాల్లో పది మంది ఉండేవారు కాబట్టి వయసైన పెద్దలను చూసుకోవడానికి ఒకరికొకరు తోడుగా ఉండేవారు. కానీ ఇప్పటి రోజులు అలా కాదు. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు వీళ్ళంతా కళ్ళ ముందు తచ్చాడుతూ ఉంటే ఆఖరి శ్వాస వరకు వాళ్ళకి ధైర్యంగానే ఉండేది. నానమ్మకు ముగ్గురు కొడుకులుండి కూడా ఆవిడ పరిస్థితిని చూస్తూ ఉంటే జాలేస్తుంది. నిత్యం పట్టు చీరల్లో ఒంటి నిండా నగలతో హోందాగా కనిపించే ఆవిడ నైటీలకు పరిమితమైపోయారు. ఇంటి పైకెప్పు కేసి చూస్తూ ఏమిటో ఆలోచిస్తూ ఉంటారు. కొద్దిగా ఓపిక ఉంటే టీవీ ప్రోగ్రామ్స్ చూడడం తప్ప ఇంకేమీ చేయలేని నిస్సహాయురాలు ఆవిడ. ఆవిడను పలకరించి కబుర్లు చెప్పే మనిషి కూడా కరువయ్యారు. కొద్దో గొప్ప నాన్న మాత్రమే పలకరిస్తారు. ఆవిడకు సేవ చేసి ఇంటి పని చేసుకునేసరికి నాకు ఆవిడను పలకరించి కబుర్లు చెప్పడానికి కూడా సమయం ఉండదు, ఓపిక ఉండదు. నా కష్టాన్ని గమనించిన నాన్న ఒక old age home నుంచి ఇంటికొచ్చి నర్సింగ్ చేసే ఆయాని పెట్టారు. దాంతో నాకు కొంచెం ఇప్పుడు రిలీఫ్ దొరికింది. కాస్తో కూస్తో కాలు బయటకు పెట్టగలుగుతున్నాను. లేకపోతే నా జీవితము నాలుగు గోడలకే అంకితం. నాకు అనిపించింది అప్పుడు, ఇంట్లోగా ఖాళీగా కూర్చునుండి కూడా ఒక ముసలావిడికి చూసుకోవడానికి నాకు ఇంత కష్టంగా అనిపిస్తుంది కదా, రేపొద్దున మాకు ఇలాంటి దుస్థితే ఎదురైతే భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలతో బిజీగా ఉండే ఈ రోజుల్లో మమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటారా అని. ఆ రోజు వచ్చేసరికి నానమ్మకి దొరికినట్లుగా ఇంటికి వచ్చే ఇలాంటి ఆయా మనుషులు కూడా దొరకరు అనిపించింది. ఈ మధ్య ఒక ఓల్డేజ్ హోమ్ని చూశాం. అది ముసలివాళ్లకి కన్న తల్లిగా అనిపించింది. చక్కటి చెట్ల మధ్య ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అది. గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్ కౌంటర్ని దాటి పెద్ద హాలు, అందులో భోజనాల కోసం ఏర్పాటు చేసిన డైనింగ్ టేబుల్స్ ఒక క్రమ పద్ధతిలో వేసి ఉంచారు. ఫస్ట్ ఫ్లోర్ ముసలి దంపతుల కోసమైతే, ఒంటరి ఆడవాళ్లకు, ఒంటరి మగవాళ్లకు సెకండ్, థర్డ్ ఫ్లోర్లు వేరువేరుగా కేటాయించారు. వారు ఉండే ప్రతి రూము అటాచ్డ్ బాత్రూము, ఏసీ, టీవీలతో సౌకర్యంగా ఉన్నాయి. ఇక నాలుగో ఫ్లోర్లో నర్సింగ్ హోంలో ఉన్నట్టుగా ఎవరికి ఏ అత్యవసరం వచ్చినా పేషెంట్ బెడ్స్ కూడా రెడీగా ఉన్నాయి. ప్రతిరోజు డాక్టర్స్ వస్తారు. బీపీ, షుగర్ చెకప్ చేస్తూ మందులు ఇవ్వడానికి నర్సులు తిరుగుతూనే ఉన్నారు. ప్రతి ఫ్లోర్లోనూ కొంతమంది ఆయాలు పిలిస్తే పలికేలాగా తచ్చాడుతూనే ఉన్నారు. ఐదవ ఫ్లోర్లో యోగా, మెడిటేషన్ లాంటి ఆరోగ్యవంతమైన అలవాట్లను పరిచయం చేస్తున్నారు. మనసుకు ఉల్లా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చే సంగీతాన్ని, గీతోపదేశాన్ని వినిపిస్తూ మానసిక ఒత్తిడిని దూరం చేస్తున్నారు. ఆ హోమ్ ఆవరణలో చల్లగాలుల మధ్య ముసలోళ్ళు చేతులు పట్టుకుని నడిపిస్తున్నారు. నడవలేని వాళ్లను చక్రాల కుర్చీల్లో కూర్చోబెట్టి అటు ఇటు తిప్పుతున్నారు. అన్ని వసతులు కలిగిన హోమ్కి కట్టాల్సిన ఫీజు చాలా ఎక్కువే అయినా ఆ ముసలాళ్లకు న్యాయం చేస్తున్నారనిపించింది. నాన్నకి కూడా నానమ్మని అక్కడ జాయిన్ చేయాలని ఒక నిమిషం అనిపించినా ఆ వయసులో అనాథగా అలా వదిలేశామని ఆవిడ ఎక్కడా ఫీల్ అవుతారో అని బాధపడి మానేశారు. పాత జనరేషన్ మనిషి కదా. కానీ మేమలా కాదు. ఆ హోంలోని ముసలాళ్ల కళ్ళల్లో చూశాను ఎన్నో దీపపు కాంతుల వెలుతుర్ని. గదిలోనే మగ్గిపోతున్న నానమ్మ కళ్ళలో చూశాను కొడగొట్టే దీపానికున్న మసక వెలుతుర్ని. అందుకే అలాంటి బతుకు బతికే కంటే ముందు ముందు మాకు మేముగా ఒంట్లో ఓపిక ఉండగానే ఇలాంటి ఓల్డేజ్ హోంలో జాయిన్ అయిపోవాలని నిర్ణయించుకున్నాము. అప్పుడప్పుడు హోం నుండి సెలవు తీసుకుంటూ మీ దగ్గరికి వస్తూనే ఉంటాం. ఇందులో నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ శ్రేయస్సు కోరి చెబుతున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇంకా టైం ఉంది కాబట్టి నువ్వు అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకో. మా గురించి ఆలోచించవద్దు. ఇట్లు నీ అమ్మ. అమ్మ రాసిన ఉత్తరం ఎంత అర్థవంతంగా ఉందో. నాకెప్పుడూ ఏ ఉత్తరమూ రాలేదు. చదివే అవకాశమూ రాలేదు. నా చిన్నప్పుడే ఫోన్లు అందుబాటులోకి రావడంతో ఉత్తరాల అనుభవం అస్సలు లేదు. అమ్మ ఫోన్లో ఏదో చెబుతుంటే ఫోన్ కట్ చేసేశాను. చెప్పేది వినడానికి, రాసింది చదవడానికి ఎంత తేడా. కొన్నాళ్లకు నానమ్మ కాలం చేశాక మా బాధ్యతలు కూడా నెరవేర్చి వారు అనుకున్నట్టుగానే హోంలో జాయిన్ అయిపోయారు అమ్మా నాన్న. మొదటిసారిగా వచ్చారు అమెరికా. ఎయిర్పోర్ట్కి వెళ్ళి కారులో తీసుకువస్తూ ఉంటే హోంలో తోటి వారితో వారికున్న స్నేహబంధాల గురించి ఎంతో ఆనందంగా చెప్పుకుపోతున్నారు వాళ్ళిద్దరూను. చుట్టూ పెద్ద పెద్ద భవంతులు ఎన్ని కనిపిస్తున్నా వారి కళ్ళ ముందు ఓల్డేజ్ హోమే బిల్డింగ్ మాత్రమే కదలాడుతోంది. అమ్మా నాన్న అక్కడ సంతోషంగా ఉన్నందుకు ఆనందంగా అనిపించినా కొద్దిగా అసహనంగా కూడా ఫీల్ అయ్యాను నేను. ఇంటికెళ్ళాక నా పిల్లలను వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టి నాకు కావలసినన్ని ఫోటోలు తీశాను. నేను నా భార్య కూడా తీయించుకున్నాము. అందరము కలిసి గ్రూప్ ఫోటోలు దిగాము. వారు వచ్చి నెల్లాళ్ళు గడిచిందో లేదో నా భార్య రుసరుసలు నా మనసుకి కష్టంగా అనిపించాయి. అమ్మా నాన్న ఎక్కడ వింటారోనని తలుపు దగ్గరకు వేసేశాను. ఇక మీ అమ్మా నాన్న మన దగ్గరున్నది చాలు, కానీ మీ తమ్ముడి దగ్గరకు పంపించండి. వీళ్ళు వచ్చినప్పటి నుంచి నాకు క్షణం తీరిక కుదరడం లేదు. నా డైలీ యాక్టివిటీస్ అన్నీ మిస్ అయిపోయాను. టైంకి వండి పెట్టి వడ్డించడమే సరిపోతోంది అంటున్న నా భార్య మాటలు వినలేకపోయాను నేను. భవిష్యత్తును ఊహించి ఈనాటి కోసం ఆనాడు అమ్మ తీసుకున్న నిర్ణయం తప్పు కాదు అని నా మనసు మూగగా రోదించింది.